నేను ముఖ్యమంత్రి కావడానికి సిద్ధంగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు Shri Janasena party state secretary Shri Amanchi Shri స్వాములన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వేదిక పైన పెద్దలందరికీ, మన జన సైనికులకి, కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన నియోజకవర్గంలో శ్రీశైలం, సుండిపెంట, లింగాలగట్టే కాదు, వెలుగోరులో ప్రాబ్లం ఉంది, బండాత్మకూరులో ప్రాబ్లం ఉంది, మహానందిలో ఉంది, ప్రతి చోట ప్రాబ్లాలు ఉన్నాయి మన దాంట్లో. ఇక్కడ శ్రీశైలానికే వస్తే ఇక్కడ దైవ దర్శనానికి వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి రూమ్స్ ఉండవు, టాయిలెట్స్ ఉండదు, ఫెసిలిటీ ఉండదు, వాళ్ళకి దర్శనం దగ్గర ఏమి ఉండవు. సుండిపెంటలో వచ్చేసి సుండిపెంట డ్యామ్కి 5 కిలోమీటర్లు అన్న, రిజర్వాయర్కి వారానికి ఒకసారి వాటర్ అక్కడ. లింగాలగడ్డలో బుజ్జన్న వాళ్ళు చెప్పినట్టు అది చిన్న రేకుల షెడ్ రిపేర్ చేసుకోవాలన్నా ఫారెస్ట్ వాళ్ళ పర్మిషన్, ఫారెస్ట్ వాళ్ళ దగ్గరికి పోతే ఏ పార్టీ, అవతల పార్టీ అయితే ఎమ్మెల్యే లేదు. శ్రీశైలం అంతా ఇట్లా పార్టీ మీటింగ్లకు వచ్చిన డ్యూటీలు ఆపడము, వాళ్ళ నాన్న వాళ్ళు చేస్తున్న వాళ్ళ నాన్న డ్యూటీలు ఆపడము, ఇలాంటివి చేస్తున్నారన్న. మొన్న బండాత్మకూరు పోయా నేను మీటింగ్కి, అక్కడ కన్సల్ట్ అయ్యి అన్న టీడీపీ వాళ్ళు మమ్మల్ని దేనికి పిలిచట్లేదన్నా, ఇట్లా మాకు నువ్వు ధైర్యంగా ఉందన్న అంటే నేను వాళ్ళకి ధైర్యం ఇచ్చి నేను మాట్లాడొచ్చా. మరుసటి రోజు మార్నింగే వాళ్ళకి ఫోన్ చేశారు, వాళ్ళే టీడీపీ వాళ్ళు ఫోన్ చేసి అన్న మీరు మాకేదన్నా మా బుడ్డా రాజశేఖర రెడ్డి అన్న మాకు కొంచెం ఇంటిమేషన్ వేయట్లేదు, మీరు ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే చెప్పన్నా కలిసి చేద్దామన్నాం. మన జన సైనికులము, జనసేన నాయకులు ఫస్ట్ చేయాల్సిందంటే మనం మనం కలిసిపోయి గట్టిగా పని చేసుకోవాలా. చేసుకుంటే వాళ్ళే మన దగ్గరకు వస్తారు. ప్రతిదానికి వాళ్ళు పిలిచలేదే, మన నాయకుడు పిలిచలేదే. ఇప్పుడు అందరు చదువుకునే ఉంటారు, మెయిన్ పర్సన్స్ కి ఫోన్ చేసి చెప్తాం, మిగతా వాళ్ళ గ్రూప్ లో మెసేజ్ పెడతాం, చూసుకొని రావాలి. అంతేగాని ప్రతిదానికి ఫోన్ చేసి పిలాలంటే ఆ జనరేషన్ అయితే లేదు కదా బ్రదర్ మీకు అందరికి. ఇప్పుడు మనకి మన పార్టీకి పనిచేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు ఇంటిమేషన్ వస్తే తప్పకుండా వెళ్ళాలి, పని చేయాలి. మనం పనిచేసే ఎప్పటికైనా పార్టీ గుర్తిస్తుంది. మన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర భవిష్యత్తు కోసమే పొత్తు పెట్టుకున్నారు ఆయన, లేకుంటే ఆయన సీఎం పదవి కోసమో ఇంకో పదవి కోసమో కాదు. మనం మన అధ్యక్షులకు పనిచేస్తున్నాం. క్యాండిడేట్ ఎవరినైనా నిలబెట్టని, కుక్క నిలబెట్టని, మనకు సంబంధం లేదు అవన్నీ. మనం మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కోసం ఇప్పుడు ఈ స్థాయి మన దాంట్లో చాలా వరకు శ్రీశైలంలో లేదు, సరిగా బలోపేతం లేదన్నారు. ఎలక్షన్ టైం కల్లా బలోపేతం ఎంత ఉందో నేను చేసి చూపిస్తాను మీకు. 5 మండలాలలో శ్రీశైలం 5 మండలాల్లో 30 నుండి 40% జనసేన ఓటింగ్ ఉంది అని ఆల్మోస్ట్ వాళ్ళకి కొన్ని కొన్ని తెలిసిన ఇంకా తెలిసేటట్టు కూడా చేస్తా. ప్రతి ఒక్కరైనా మిస్అండర్స్టాండింగ్ మనం మనం చేసుకోకుండా అందరం కలిసికట్టుగా మనం చేసుకొని గట్టి అండర్స్టాండింగ్ తో ఉంటే మనకి ఏదైనా జరుగుతుంది. మనకి పెద్దలు స్వాములు అన్నా కానీ మన పార్టీ ప్రతి ఒక్కరు మనం ఏ సమస్య అయినా స్పందించే నాయకులు మనకు ఉన్నారు పార్టీలో. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క విషయం అన్న దగ్గరికే పోవాలని కాదు, అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కూడా వెళ్ళే టైంలో అక్కడికి వెళ్తుంది మనకి.
అందుకని మనం కలిసికట్టుగా అందరం పని చేయాలి. సిద్ధాంతాలు ఇప్పుడు ఈయన పెట్టాడు సిద్ధమే అని, దేనికి సిద్ధమైన? ఊడిపోనికి సిద్ధమైన పెట్టుకున్నా ఆయన. మన అన్నేమన్నాడు, మేము సిద్ధమైన దేనికి? గెలవనికి. మనము ఆయన ఊడిపోనికి సిద్ధం పెట్టుకుని మనం గెలవనికి సంసిద్ధము సిద్ధం పెట్టుకుంటాం మనము. తప్పకుండా గట్టిగా అయితే ఉంటుందని అభిమానం. కాన్ఫరెన్స్ మొత్తం ప్రతిరోజు ప్రతి గ్రామంలో తిరిగి నేను గట్టిగా అయితే ప్రయత్నిస్తాను. గట్టిగా మనం ఓటింగ్ పర్సెంట్ ఎంత ఉందనేది కూడా నేను చూపిస్తాను. ఈ సభముఖం మీ అందరికి తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.